ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనములు. ప్రకటన గ్రంథము మూడవ అధ్యాయము పదవ వచనము. నీవు నా ఓర్పు విషయమైన వాక్యమును గైకొంటివి గనుక భూనివాసులను శోధించుటకు లోకమంతటి మీదకి రాబోవు శోధన కాలములో నేనును నిన్ను కాపాడెదను. దేవుడి వాక్యమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. ప్రియులారా, శోధన కాలములో కాపాడే దేవుడు. ఆర్థిక ఇబ్బందులు, నీ చెవిని వినబడుతున్న దుర్వార్తలు, ఎన్నో శోధనలు నీ జీవితంలో ఒకవేళ ఉంటే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు శోధనలో నుండి కాపాడే దేవుడు, నీ పరిస్థితులను బాగు చేసే దేవుడు, నీ శోధనల నుండి విడిపించి నిన్ను ఆ శోధనలను ఆశీర్వాదకరంగా మలిచే దేవుడు. మరి దేవుడు నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.